Welcome to my channel Subhash Properties. ఈరోజు ఒక అద్భుతమైన మా swift vdi బండిని తీసుకొని వచ్చాను. సో ఈ బండి సేల్కి ఉంది. బాగుంది కదా, కనిపిస్తుంది కదా ఇక్కడ వచ్చేసిన కార్ వచ్చేసి ఇది swift vdi car ఇది. సో చాలా అద్భుతంగా ఉంది, కొత్త బండి, సింగిల్ హ్యాండ్ ఓనర్ మీద నడిచిన బండి ఇది. Swift VDI 2019 model. So 90,000 తిరిగింది. ఫుల్ మ్యాటింగ్ మెటీరియల్ ఉంది, ఒరిజినల్ షోరూమ్ మెటీరియల్ ఉంది ఇంకా దీనికి. సో చాలా అద్భుతంగా ఉంది. కొత్త లైట్స్, ఎక్కడ క్రాక్స్ కూడా లేవు బండిలో. Swift VDI 2019 model, 90,000 తిరిగింది. సో చాలా అద్భుతంగా ఉంది. లైట్స్, టైర్స్ అయితే చాలా కొత్తగా ఉన్నాయి. టైర్స్కి ఎట్లాంటి డ్యామేజ్ జరగలేదు. సో కనిపిస్తుంది కదా కార్ వచ్చేసి, ఎక్కడ స్క్రాచెస్ కూడా లేవు, చిన్న స్క్రాచెస్ లేవు. సో ఒరిజినల్ షోరూమ్ నుంచి వచ్చిన మెటీరియలే, బయట పార్ట్స్ ఏమి వేయించలేదు, అంటే షోరూమ్ పార్ట్స్ ఎక్కువ యూజ్ చేసినారు. సో చాలా అద్భుతంగా ఉంది కార్ వచ్చేసి. సో దీని ప్రైస్ వచ్చేసి 6 లక్షలు అని చెప్తా ఉన్నారు. 2019 మోడల్, కొత్త టైర్లో. సో బండి మీద ఎక్కడ స్క్రాచెస్ అట్లాంటివి ఏం లేవు. ఇది డీజిల్ బండి, swift vdi diesel బండి. సో చాలా అద్భుతంగా ఉంది. మనం లోపల ఒకసారి కార్ ఇంటీరియర్ చూపిద్దాం. సో కనిపిస్తుంది కదా ఇక్కడ వచ్చేసి. సో అంతా చాలా బాగుంది, కొత్తగా ఉంది, ఫ్రెష్గా ఉంది. సో లోపల ఉన్న సీట్ బెల్ట్స్, సీట్ కవర్స్ అయితేనేమి, సో కనిపిస్తుంది కదా ఎంత వచ్చేసి కార్ ఇది. సో సీట్స్ కూడా చాలా కొత్తగా ఉన్నాయి, ఎక్కడ చిరిగినట్టు కానీ ఎక్కడ డ్యామేజ్ అయినట్టు కానీ ఎక్కడ లేవు. సో కింద మ్యాటింగ్ కూడా చాలా అద్భుతంగా ఉంది, కనిపిస్తుంది కదా కార్ వచ్చేసి. సో ఇది బ్యాక్ సైడ్లో ఉన్న సీట్స్. సో కార్లో ఎక్కడ స్క్రాచెస్ కానీ ఎట్లాంటి డ్యామేజ్ అవ్వడం కానీ ఏమీ లేదు. సింగిల్ ఓనర్ బండి ఇది. సో చాలా అద్భుతంగా ఉంది, కనిపిస్తుంది కదా కార్ వచ్చేసి. మీరు చెక్ చేసుకోవాలనుకుంటే పైన స్క్రీన్ నెంబర్కి కాల్ చేసుకొని మీరు చూడొచ్చు కార్ని. చాలా బాగుంటుంది కార్ వచ్చేసి. కనిపిస్తుంది కదా అది వచ్చేసి, చాలా అద్భుతంగా ఉంది. విండోస్ అయితేనేమి, గ్లాస్ విండో అయితేనేమి, సీట్ కవర్స్ అయితేనేమి, సో బ్యాక్ సైడ్లో కవర్ అయితేనేమి, సో పైన టాప్లో అయితేనేమి, సో చాలా అద్భుతంగా ఉంది. మంచి సింగిల్ హ్యాండ్లో నడిచిన బండి ఇది. 2019 VDI Swift diesel బండి. సో చాలా అద్భుతంగా ఉంది. సో ఒకసారి మనం బ్యాక్ సైడ్ నుంచి చూపిద్దాం. బ్యాక్ సైడ్లో కూడా చాలా నీట్గా ఉంది, మ్యాటింగ్ కూడా అద్భుతంగా ఉంది. సో సింపుల్గా చాలా బాగుంది.